ఈ రోజు మా ఆయన తన ఫోన్ ఎంత మోగుతున్నా దాని వంక అస్సలు చూడట్లేదు. నేను వెళ్ళి లిఫ్ట్ చేశాను. ఆయన ఫ్రెండ్ కాల్ చేశారు.
ఏంటమ్మా మీ ఆయన ఉన్నాడా లేదా, ఫోన్ అసలు ఎత్తట్లేదు ఏంటి అన్నాడు. ఉన్నారు అన్నయ్య గారు, అదే నాకు అర్థం కావట్లేదు, ఏంటో ఉండండి అడిగి చెప్తాను అన్నాను. ఏమండి ఏమైంది మీకు, ఫోన్ ఎందుకు ఎత్తట్లేదు? అదా అది పెద్ద కథ ఉందిలే అన్నాడు. చిన్నగా చేసి చెప్పండి, వెళ్ళి వంట చేయాలి.
జోక్లా? లేదండి చేపలు వెళ్ళి వండాలి లేకపోతే చెడిపోతాయి అన్నాను. వాట్సాప్ స్టేటస్ చూసేవాడు ఒక్కసారి చూసి వదిలేస్తాడు, కానీ పెట్టినవాడు మాత్రం ప్రతి నిమిషానికి ఒకసారి చూసుకుంటాడు. అలానే అయ్యింది ఈ రోజు నా పని అన్నాడు.
మొన్న టూర్ కి మా ఫ్రెండ్స్ తో వెళ్ళిన ఫోటోలు నిన్న సాయంత్రం స్టేటస్ పెట్టి వాట్సాప్ చూస్తూ పక్కింట్లోకి వెళ్ళిపోయాను. నేనే అనుకుంటే ఆవిడ నాకన్నా పది ఆకులు ఎక్కువ చదివినట్లుంది.
ఫోన్ లో యూట్యూబ్ చూస్తూ గమనించకుండా నాకు టీ పెట్టుకుని వచ్చింది.
సరే ఎలాగో ఇచ్చింది, తాగేసి వెళ్ళిపోదామని తాగుతూ ఉంటే ఈ లోపు వాళ్ళ ఆయన కూడా ఫోన్ లో మెసేజ్లు చూస్తూ ఇంట్లోకి వచ్చి సోఫాలో నన్ను చూసి వాళ్ళ ఇల్లు కాదేమో అనుకోని నాలుక కరుచుకొని వెళ్ళిపోయాడు. నేను కవర్ చేయలేక సచ్చా. రండి మీకోసమే వచ్చా, వెళ్ళిపోతున్నారేంటి అనగానే ఆయన ఫోన్ ఆఫ్ చేసి వెనక్కి తిరిగి ఇంటిని పైనుంచి కిందకు ఒకసారి చూసి ఆయనే కవర్ చేసుకున్నాడు.
బైక్ లో స్వీట్ బాక్స్ మర్చిపోయా తీసుకొద్దామని అన్నాడు.
అదేదో సినిమాలో చెప్పినట్టు జర్రుంటే చచ్చిపోయేవాడిని అన్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి.